హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వారాహి నవరాత్రులు వచ్చేలోపు అనగా జూలై 6 ఈ వీడియో మీ కంట పడితే అదృష్టం దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అన్ని రకాలుగా సమస్యలు తొలగి అన్ని శుభాలే జరుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఏ పని చేసినా మీరు విజయాన్ని సాధిస్తారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. మీ దశ మారిపోతుంది. ఎంతో పుణ్యం చేసుకున్న వారు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారు. వారాహి నవరాత్రులు అనగా వారాహి నవరాత్రులు జరుపుకుంటూ ఉంటారు. దీన్ని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఇది అంత శాస్త్రంలో వారాహి అమ్మవారికి సంబంధించింది ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యమైనది బ్రహ్మ పురాణంలో లలిత వ్యాఖ్యంలో ఉంది. అంటే లలితాదేవి చరిత్ర. అమ్మవారు భండాసురుడు అనే రాక్షసుని నాశనం చేయడానికి ఆవిర్భవించారు. అప్పుడు దేవతలు అందరూ అమ్మవారితో, తల్లి మేము కూడా రాక్షస సంహారంలో నీకు సహకరిస్తాము అని అంటారు. కానీ ఇప్పుడు అమ్మవారు, నాయ మీరు ఎవరు కూడా సహాయం చేయలేరు, ఈ పని మీరు ఎవరు చేయలేరు, నేను నాలో ఉండే ఒక శక్తిని సృష్టిస్తాను అని చెప్పి లలిత త్రిపుర సుందరి దేవి పుట్టింది. అమ్మవారి బుద్ధి శక్తి నుండి అమలాదేవి పుట్టింది. లలితమ్మ వారికి నేను అనే అహం ఉంటుంది కదా. అప్పుడు వారాహి అమ్మవారికి కీర్తిచత్రి ప్రథమ ఇచ్చున సైన్యాధికారులుగా ఇస్తే అమ్మవారు వెళ్ళి విషయం గుడి అనే రాక్షసుని సంహరించింది. ఇలా వారాహి దేవిని మొట్టమొదట పుట్టించింది కామాక్షి దేవి. ఎలా దేవతలతో వారాహి దేవి కూడా అలా దేవతే. ఇది వారాహి అమ్మవారి మొట్టమొదటి ఆవిర్భావం. ఇక రెండవది మార్కండేయ పురాణంలో ఉంది. ఇందులో ఏ జరుగుతుంది అంటే శంఖబుని శంకులు రక్తవీరుల వంటి రాక్షసులను సంహరించడానికి అందరూ దేవతలు వారి వారి శక్తుల్ని బయటకు వచ్చేస్తారు. శివుడు పార్వతీదేవిని పరమేశ్వరుని అనే రూపంలో ఇచ్చారు. విష్ణుమూర్తికి వైష్ణవి అనే రూపంలో, కుమారస్వామికి కుమారి అనే రూపంలో, వారాహి స్వామికి వారాహి అనే రూపంలో, నరసింహస్వామికి నరసింహ అనే రూపంలో ఇచ్చారు. ఎట్లా వారాహి స్వామి నుండి బయట వచ్చిన శక్తి వారాహి దేవి. తండ్రశాస్త్రంలో ఆ తరువాత ఏం జరుగుతుందో తెలిపే కథ కూడా ఉంది. మెచ్చే అమ్మవారు ప్రత్యేకమైన ఏం కావాలి నాయన అని అడుగుతుంది. దానికి హిరణ్యాక్షకుడు భక్తితో భార్యని అమ్మవారిని స్తుతించి ఇలా వరం అడుగుతాడు. తల్లి ఈ రెండు ప్రసాదించు తల్లి అని అడుగుతాడు. దానికి వారాహి అమ్మవారు నువ్వు నవ్వి ఇలా అంటుంది, కానీ మృత్యువు లేకుండా అమరత్వం ఇవ్వటం కుదరదు, పుట్టిన ప్రతి జీవి చనిపోవాల్సింది అని చెబుతుంది. దానికి వారాహియుడు ఆలోచించి కొంచెం తెలివిగా ఇలా అడుగుతాడు. అయితే సరే తల్లి, నువ్వు తప్ప నన్ను ఎవరు చంపకూడదు. నేను నీకు బట్టి నువ్వు నన్ను చంపకూడదు అంటాడు. అమ్మవారు వెంటనే తదాస్తు అని వరం ఇస్తాడు. దానితో హిరణ్యాక్షకుడు ఎంతో సంబరపడి సంతోషిస్తాడు. సంబరం, ఇక నన్ను సంహరించేవారు ఈ మూడు లోకాల్లోనే ఎవరు లేరని బాగా సంతోషిస్తాడు. ఆ గర్వంతో లోకంలో ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురి చేశాడు. దేవతలను, మానవులను. ఇక బాధలు భరించలేక శ్రీ మహావిష్ణువును శరణు వేడుకున్నాడు. అప్పుడు అమ్మవారు వారాహి స్వామి వారి రూపంలో వచ్చి సంహరించారు. వారాహి స్వామి హిరణ్యాక్షుడిని సంహరించాలి అంటే శ్రీ మహావిష్ణువు లోపల తప్పక ఒక శక్తి ఉండాలి. ఆ శక్తి వారాహి దేవి. అందుకే అమ్మవారి సంహరించారు. స్త్రీ రూపంలో వరహిస్తే వరం అడ్డు వస్తుంది కాబట్టి పురుషుని రూపంలో వచ్చి సంహరించింది. ఆ వల్లే వారాహిదేవి పురాణంలో ఉంది. సంహరించడానికి పరమేశ్వరుడు వెళ్తూ ఉంటే ఆయన నుండి కొన్ని శక్తులు ఉద్భవించి ఆయనకు సహాయం చేశాయి. అలాంటి శక్తి వారాహి అమ్మవారు. అమ్మవారి గురించి పురాణంలో అనేక చోట్ల ఉంది. కానీ ఈ మూడు మాత్రం ముఖ్యమైన ఘట్టాలుగా ఇవి కాకుంటే ఇవి ధూమ వాహిరతి, కిరాత వాహిరతి, స్వప్న వారాహి అనే రూపాలు కూడా ఉన్నాయి. వాటి ప్రయోజనాలు వాటికి ఉన్నాయి. కానీ ఈ ధూమ వరాహి, కిరాత వరాహి, హేన స్వప్న వరాహి ఇలాంటివి మాత్రం గురువు శిక్షణలో మాత్రమే చెయ్యాలి. మామూలుగా వారే అమ్మవారికి అయితే మాత్రం ఎవరైనా సరే ఈ పూజించుకోవచ్చు. గణపతికైనా అమ్మవారికైనా ఎవరైనా సరే పూజించుకునేందుకు సాత్వికమైన పద్ధతి ఉంటుంది. అలాగే వారాహిచార పద్ధతి శంకరాచార్యులు వారు ఈ వారాహి పద్ధతులను తీసి సామాజిక పద్ధతిలో దేవతలను ఎలా పూజించాలో నేర్పించారు. కాబట్టి మనం ఆచార పద్ధతులను జోకిలి చేసుకోకుండా puranalu చెప్పినట్టుగా వారాహి అమ్మవారిని బ్రహ్మ విద్య స్వరూపంగా సాత్వికంగా ఆదరించుకోవాలి. ఈ వారాహి పూజను ఎవరైనా సరే చేసుకోవచ్చు. నిజంగా వారాహి అమ్మవారి కృప మన మీద పడేలా ఆదరించగలిగితే ఒక దూకుడును ఆవు ఎలా కాపాడుతుందో అలాగే వారాహి అమ్మవారు కూడా మనల్ని కాపాడుతుంది. ఎవరు పూజించాలి, ఎవరు పూజించకూడదు అనే విషయానికి వస్తే వారాహి పూజ సుఖ సంతోషాలను ఇస్తుంది. ఉత్తీర్ణలు అమ్మవారే దూరం పెడుతుంది.
విపరీతమైన అహంకారం, మందగం ఉంటే ఆ మాట మాట్లాడితే గొడవలు పడిన దాన్ని చూస్తే ఇలాంటి వారిని వారాహి అమ్మవారు తన దగ్గరకు కూడా రానివ్వదు. అసూయ, ఈర్ష్య, ద్వేషం, ఇతరుల మీద నిందలు వేయటం, ఎవరైనా పైకి వస్తే చూసి ఓర్వలేకపోవడం, ఇటువంటి లక్షణాలు ఉన్నవారిని వారాహిదేవి ఈ దగ్గరకు కూడా రానివ్వదు. ఒక మాయలాగా కమ్మేసి వారు వారాహి పూజ చేసుకోవడానికి కూడా వీలు లేకుండా చేస్తుంది. మనలో అమ్మవారిని పూజించుకునే లక్షణాలు ఉంటే అలాంటి వాళ్లకు పూజించాలి అనేక స్మరణ తెప్పిస్తుంది. అలాంటి కాకుండా దూత లక్షణాలు ఉంటే ఈ అమ్మవారిని పూజించకూడదు, కానీ దూరం పెట్టేస్తారు. ఇప్పుడు సరే కోరికలు పెట్టుకొని ఆ కోరికలు తీర్చమని అమ్మవారిని పూజించకూడదు. భక్తితో నిర్మలమైన మనసుతో పూజించాలి. అప్పుడే అమ్మవారి మీకు ఏం కావాలో అది దేని వలన మీకు మంచి జరుగుతుందో దానిని అనుగ్రహిస్తుంది. ప్రధానంగా ఆషాఢ తుల్యమున నుండి నవమి వరకు వారాహి నవరాత్రులు జరుగుతాయి. ఈ వారాహి నవరాత్రులు పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ మంత్రం జపించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శారీరక మానసిక సమస్యల నుండి బయటపడతారు, సొంత ఇల్లు కట్టుకుంటారు, సమస్త శత్రు సంబంధమైన బాధల నుండి ఉపశమనం పొందే శాంతం ఈ పూజ. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని వీలైనంత ఎక్కువగా మందికి షేర్ చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనమే కాదు, మన చుట్టూ ఉండేవాళ్ళు కూడా బాగుండాలి కనుక ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక పూజకు చిన్న వారాహి అమ్మవారి ఫోటో ఉండాలి. మీ ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో లేకుంటే నెట్లో దొరుకుతుంది. నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని షాపు నుండి ఫోటోని తెచ్చుకోండి. అమ్మవారి ఫోటోని ఇంట్లో పెట్టుకోవడం వలన గుప్త శత్రువులు పోతారు, శత్రువుల బుద్ధి మారి మనకు మేలు జరుగుతుంది. ఈ భూ సంబంధమైన విషయాల్లో పొందడానికి కూడా వారాహి అమ్మవారి పూజ అద్భుతంగా పనిచేస్తుంది. వారాహి పూజకు సంబంధించింది ఏమిటి అంటే అమ్మవారి చిత్రపటం, కాస్త గంధము, తెలుపు రంగు పువ్వులు, సాంబ్రాణి బొగ్గులు రాజేసి ఆ బొగ్గుల పైన సాంబ్రాణి వెయ్యాలి. అలాగే దీపం, అమ్మవారికి మహాదీపం వెలిగించాలి. ఇంకో చిన్న దీపం కూడా వెలిగించాలి. నైవేద్యానికి ఏదో ఒక తీపి పదార్థం కావాలి. అంటే పాయసము, హల్వా, ఇలా ఏదో ఒక పదార్థాన్ని కావాలి. ఇవి అమ్మవారి పూజకు కావాల్సినవి. ముందుగా అమ్మవారిని మీ గృహంలో మీ అభిష్టం మేరకు వారాహి అమ్మవారిని పూజ చేసుకోండి. అది ఎలా అంటే, అమ్మ మా ఇంట్లో సమస్త వ్యవహారాల విజయం కలగాలి, నీ అనుగ్రహం కావాలి తల్లి, నేను స్మరణ చేసుకొని నిన్ను, నా కుటుంబాన్ని, నా వంశాన్ని అభివృద్ధి చేసేలా అనుగ్రహించు తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని అవగాహన చేయాలి. అమ్మవారు అవగాహన అయినట్లు భావన చేస్తూ తదుపరి చిత్రపటానికి గంధము పువ్వులను సమర్పించి సాంబ్రాణి ధూపం వేయాలి. ముందుగా మహాదీపాన్ని వెలిగించాలి. ఆ దీపానికి మరో చిన్న దీపాన్ని వెలిగించండి. నైవేద్యంగా తీపి పదార్థాన్ని అంటే బెల్లంతో చేసిన పదార్థాన్ని పెట్టండి. సింధూరం కలిపిన అక్షంతలు లేదా తెలుపు రంగులో ఉండే పూలతో అమ్మవారి యొక్క మహా మంత్రాన్ని జపిస్తూ ఇవన్నీ అమ్మవారి చిత్రపటానికి సమర్పించాలి. ఓం వారాహి దేవ్యాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ పూజ చేసుకోండి. అమ్మవారికి పూజ చేసుకుంటే మీకు ఉండే కష్టాల నుండి అమ్మవారు గట్టెక్కిస్తారు. భూ సంబంధమైన గాథలు పోతాయి. రియల్ ఎస్టేట్లో రాణిస్తారు. శత్రువులు నాశనం అయిపోతారు. పంట కులాలు విషయాలకు కలిసి వస్తుంది. చేతబడి శక్తులు పోతాయి. అంతేకాదు, ఇలా పూజ చేయడం వలన మీకు ఇంట్లో అన్ని నరదృష్టి నరఘోష మొత్తం పోతుంది. అంతటి శక్తివంతమైన పూజ వారాహి నవరాత్రులు పూజ. కాబట్టి వారాహి నవరాత్రులు వచ్చేలోపు ఈ విషయాలు తెలుసుకుంటే అదృష్టం మీ తలుపు తడుతుంది. మరి తెలుసుకున్నారు కదా, వారాహి అమ్మవారి పూజ చెయ్యండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.